చల్లని సాయంత్రం వేళ ఇలా వేడి వేడి Chaat చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం. ఎప్పటి నుండో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం. ఎట్టకేలకైతే ఈ రోజు కుదిరింది. వేడి వేడి Chaat చేసుకొని తింటే చాలా బాగుంది. అందుకు ఏం లేదు, ఓవర్ నైట్ నానబెట్టుకున్న బఠానీ అంతా కూడా కుక్కర్లో వేసుకొని అందులో ఆలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని ఇంకా ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని జస్ట్ వేగగానే ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు టమాటో కూడా జస్ట్ ఒక వన్ మినిట్ అట్లా వేయించుకున్నాక ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బఠానీ ఆలు మొత్తాన్ని కూడా వేసుకొని ఒక్కసారి స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం పొడి, ఇంకా జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలా వేసుకొని జస్ట్ ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ లెమన్ రసం వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో రుచికరమైన Chaat అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. బయట తినే Chaat కంటే కూడా మనం ఇంట్లో చేసుకునే Chaat ఇంకా టేస్ట్గా ఉంది. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే.